Welcome to J P News.
Hello వాళ్ళందరికీ నమస్కారం. నేను సింగర్ అరుణ్ కౌండిన్యాని. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల అంటే సెప్టెంబర్ సెవెంత్ నుంచి లెవెన్త్ వరకు పోలేరమ్మ తల్లివారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతోంది. సో ఈ వేడుకల్లో భాగంగా సెప్టెంబర్ ఏడో తారీఖున నేను వచ్చేస్తున్నాను వెంకటగిరికి. అలాగే నాతో పాటు బ్యూటిఫుల్ సింగర్స్ రాబోతున్నారు. అలాగే మీ అందరి కోసం స్పెషల్ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా ఉండబోతున్నాయి. సో మీరందరూ కూడా సెప్టెంబర్ సెవెంత్ ఈ ప్రోగ్రామ్ కి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ ని చాలా చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you all there.
Hello అండి, నేను మీ డి పండు మాస్టర్ మాట్లాడుతున్నాను. ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖున మన తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అంగరంగ వైభవంగా శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం జరుగుతున్నాయి. సో ఈ ఒక కార్యక్రమానికి ఈ నెల ఏడో తారీఖున నేను, నాతో పాటు అద్భుతమైన సింగర్లు, మన జబర్దస్త్ ఆర్టిస్టులు మరి ఎంతోమంది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాం. సో మాతో పాటు మీరందరూ వచ్చి ఈ ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ, మరి ఏడో తారీఖున రాత్రి ఏడు గంటలకి ఒక కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you so much. And ముఖ్యంగా మా వరప్రసాద్ అనికి thank you so much.
Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ శాంతి స్వరూప్ జబర్దస్త్. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి సారథ్యంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా మా జబర్దస్త్ నుంచి హైపరాద్ టీం నుండి నేను వచ్చేస్తున్నాను. ఇంకా నాతో పాటు చాలా మంది సింగర్లు, డాన్సర్లు వచ్చి మిమ్మల్ని ఆ, అలరించబోతున్నారు. ఇంకా చాలా స్పెషల్ యాక్ట్స్ కూడా ఉన్నాయండి. సో మీరందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ మాకింత చక్కని అవకాశం ఇచ్చినటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా స్పెషల్గా thanks అండి. ఈ నెల ఏడవ తేదీ మనందరం ఈ వెంకటగిరిలో కలుసుకోబోతున్నాం. Thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రేజింగ్ రాజ్. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అంగరంగ వైభవంగా మరి పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ నెల ఏడో తారీఖున మిమ్మల్ని అందరినీ అలరించడానికి హైపర్ ఆది గారు, రైజింగ్ రాజు అంటే నేను, నాతో పాటు దొరబాబు, లేడీ గెటప్ శాంతి స్వరూపు మిమ్మల్ని అందరినీ అలరించడానికి వస్తున్నామండి. ఏమండి, మాతో పాటు ఇంకా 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 ఎన్నో కార్యక్రమాలు మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తాయి. మరి కావున మీరందరూ కూడా ఏడో తారీఖు రాత్రి ఏడు గంటల నుంచి స్టార్ట్ అయ్యే ఈ ప్రోగ్రానికి మీరందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీ జబర్దస్త్ రేజింగ్ రాజ్. Thank you.
హాయ్ అండి, నేను మీ దొరబాబు జబర్దస్త్. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు అయినటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అంగరంగ వైభవంగా పోలేరమ్మ అమ్మవారి జాతర అయితే ఘనంగా జరుగుతుంది. ఈ జాతరలో భాగంగా హైప్రాది గారు, రైజింగ్ రాజు గారు, శాంతి స్వరూప్తో పాటు నేను కూడా మిమ్మల్ని అందరినీ అలరించడానికి ఈ నెల ఏడో తారీఖున వెంకటగిరి వస్తున్నాం. మాతో పాటు చాలామంది సెలబ్రిటీ సింగర్స్, ఇంకా మరెన్నో స్పెషల్ పర్ఫార్మెన్స్తో మిమ్మల్ని అందరినీ అలరించబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేస్తారని సాయంత్రం ఏడు గంటల నుంచి అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ విచ్చేయండి, అక్కడ ఎంజాయ్ చేద్దాం అందరూ కలిసి. ఈ అవకాశం మాకు ఇచ్చిన మన కురుగొండ్ల రామకృష్ణ గారికే కాదు, అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సాహితీ చాగంటి. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖు నుండి పదకొండవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవాలు జరగబోతున్నాయి. దీనికి నేను ఏడో తారీఖున రాబోతున్నాను. అలాగే నాతో పాటు చాలా మంది మంచి సింగర్స్, మంచి మంచి సెలబ్రిటీస్ మీకోసం రకరకాల పర్ఫార్మెన్సెస్తో వచ్చి మిమ్మల్ని అందరినీ అలరించడానికి చాలా రెడీగా ఉన్నాము. సో మీరందరూ కూడా వచ్చి మంచి మంచి పాటలు వింటారని, మంచి పర్ఫార్మెన్సెస్ చూస్తారని కోరుకుంటున్నాను. ఇది ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది ఏడో తారీఖున. So see you all there. Thank you so much.
రేపు ఏడు గంటలకి గంటల తర్వాత ఏడు గంటలకి ప్రజలు బాగా ఎంజాయ్మెంట్ చేయాలనే కాన్సెప్ట్తో మంచి మ్యూజికల్ నైట్ పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని అందరూ కూడా బాగా వెంకటగిరి ప్రజలు ఎంజాయ్ చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఏడు గంటలకి మీడియా మిత్రులందరూ కూడా అందరూ పెట్టి రేపు బాగా గ్యాదర్ అయ్యే విధంగా, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.